Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe morning బ్రేక్ఫాస్ట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే దహీ వడ లేదా పెరుగు వడ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. చట్నీ చేసే పని లేకుండా పెరుగుతో హెల్తీగా టేస్టీ వడను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా పప్పు నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు మినపగుళ్ళను మాత్రమే తీసుకోండి. వడలు చేసేటప్పుడు ఇలా మినపగుళ్ళను తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్యాన్ని తీసుకోండి. నేను నార్మల్ రైస్నే తీసుకున్నాను, మీరు రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యాన్ని కూడా పప్పులో వేసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి రెండు నుంచి మూడు గంటల వరకు నాననివ్వండి. లేదా మీరు మార్నింగ్ టిఫిన్ని ప్రిపేర్ చేసినట్టయితే రాత్రికే మినప్పప్పును నానబెట్టి తీసుకోండి. పెరుగు వడకే కాకుండా మామూలుగా వడలను ప్రిపేర్ చేసేటప్పుడు కూడా కొద్దిగా బియ్యాన్ని వేసుకుంటే వడలు క్రిస్పీగా వస్తాయి. రెండు నుంచి మూడు గంటల వరకు పప్పు చక్కగా నానిన తర్వాత పిండిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ముందుగానే నానబెట్టిన మినపప్పును వాటర్ రాకుండా వేసుకోండి. తర్వాత పిండికి అవసరమైనంత వరకే కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుతూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మినపప్పులో ఎక్కువగా వాటర్ని వేసి గ్రైండ్ చేస్తే వడలు ఎక్కువగా ఆయిల్ని పీల్చేస్తాయి. కాబట్టి పిండికి అవసరమైనంత వరకే కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. పిండి ఏమాత్రం లూజుగా అయినా ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. లేదా రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని కానీ రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని కానీ వేసి కలుపుకోండి. ఇలా చేయడం వలన వడలు వేసేటప్పుడు పిండి చేతికి అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోనికి ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు ఇంచుల అల్లం ముక్క తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, సన్నగా చాప్ చేసిన పావు కప్పు వరకు కరివేపాకు, పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు, రుచికి తగినంత ఉప్పును వేసి పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. పిండి చక్కగా కలిసిన తర్వాత వడలను వేసుకుందాం. వడలు వేయడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా అచ్చంగా హోటల్ స్టైల్లో రౌండ్గా వచ్చేలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెండు పద్ధతులను చెప్తాను. ముందుగా చేతులను పిండి లేకుండా శుభ్రంగా కడిగి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చుట్టి చేతితోటే చిన్న చిన్న వడల్లా వేసుకోండి. ఇలా కాకుండా ఏదైనా ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ప్లాస్టిక్ కవర్పై కాస్త వాటర్ని అప్లై చేసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న వడల్లా ప్రిపేర్ చేసుకోండి. వడలు చేయడం ఫస్ట్ టైం చేసేవారైతే ప్లాస్టిక్ కవర్పై చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ప్లాస్టిక్ కవర్కి బదులుగా అరటాకుపై వడలు చేసుకున్న ఈజీగానే చేతిలోకి వచ్చేస్తాయి. ఫ్రై చేసిన వడలను వేసుకోవడం కోసం బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల వరకు వాటర్ని పోయండి. అందులోనే మీ రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసి పెరుగు కలిసేలా వాటర్ని బాగా కలపండి. ఇలా రెడీ అయిన వాటర్లో వేస్తే వడలు ఈజీగా నానిపోతాయి. కాబట్టి వడలను ఫ్రై చేసే ముందుగానే ఈ పెరుగు వాటర్ని రెడీ చేసి పెట్టండి. తర్వాత మరొక బౌల్ని తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చిక్కటి పెరుగును తీసుకోండి. తర్వాత పెరుగుని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని పోసి పెరుగు ఉండలు లేకుండా చక్కగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలిపిన పెరుగులోనికి మళ్ళీ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకొని పెరుగులో సాల్ట్ కలిసేలా కలిపి పక్కన పెట్టండి. వడలను ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ముందు చెప్పిన పద్ధతులలో మీకు ఏ పద్ధతి సులువుగా అనిపిస్తే అదే పద్ధతిలో చిన్న చిన్న వడల్లా ఆయిల్లో వేసుకోండి. ఇలా వేసుకున్న వడలను వడలు వెయ్యగానే కలపకుండా రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. తర్వాత వడలను రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. వడలను ఎక్కువగా ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతాయి. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మనం చేసేది పెరుగు వడ కాబట్టి వడను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తేనే పెరుగులో ఈజీగా నానిపోతుంది.
వడలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. ఇలా రెడీ అయిన వడలను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పెరుగు వాటర్లోకి వేయండి. వడలను వేసిన తర్వాత పెరుగు వాటర్లో చక్కగా నానేందుకు పదిహేను నిమిషాల వరకు అలాగే వదిలేయండి. వడలు చక్కగా నానిన తర్వాత పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. పోపు దినుసులు వేసిన తర్వాత మూడు తుంపిన ఎండుమిర్చి, మూడు రెమ్మల కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు స్పూన్ల వరకు అల్లం తరుగును వేసి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే చిటికెడంత ఇంగువను వేసి పోపుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా చక్కగా నానిన పెరుగు వడల్ని కాస్త వెడల్పుగా ఉన్న బౌల్లోకి తీసుకొని
లో ముందు కలిపి పెట్టిన పెరుగుని వేసి.
పెరుగు రెడీగా ఉన్న పోపును కూడా వేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెరుగు వడ రెడీ. చిన్న చిన్న టిప్స్తో టేస్టీ పెరుగు వడను ఇంట్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెరుగు వడని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. పెరుగు వడలో ఆనియన్స్ వేయకుండా ప్రిపేర్ చేస్తాం కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా కూడా నివేదించొచ్చు. మన ఛానల్ విజయవంతంగా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ని కంప్లీట్ చేసుకుంది. అలాగే వన్ కే సబ్స్క్రైబర్స్ని కూడా పూర్తి చేస్తారని కోరుకుంటూ ఇంతవరకు వీడియోని కంటిన్యూ చేసినందుకు thanks for watching.